కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ కీలక దశకు చేరుకుంది. ఈ అంశంపై విచారణ జరుపుతున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇదివరకే పలువురు అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు, అప్పటి మంత్రులను విచారించింది. తాజాగా ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను విచారించనుంది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్లకు సీపేజీ సమస్యలు తలెత్తిన నేపథ్యంలో గత ఏడాది మార్చిలో సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ పీసీ ఘోష్తో ప్రభుత్వ న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేసిన విషయం విదితమే. ఈ క్రమంలో కమిషన్ బ్యారేజీ నిర్మాణ ఇంజనీర్లు, నీటిపారుదల శాఖ, ఆర్థిక శాఖలకు చెందిన అధికారులను, నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించింది. వారి నుంచి అఫిడవిట్లు స్వీకరించి క్రాస్ ఎగ్జామినేషన్ ను సైతం పూర్తి చేసింది. ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్, నీటిపారుదల శాఖ మాజీ మంత్రి హరీష్ రావులను కూడా కమిషన్ విచారించింది. ఈరోజు ఉదయం 11 గంటలకు మురుగుల రామకృష్ణారావు భవన్లో జస్టిస్ ఘోష్ కమిషన్ మాజీ సీఎం కేసీఆర్ ని విచారించనుంది. ఇప్పటి వరకు మీడియా కమిషన్లోని ఇంజనీర్ల సమక్షంలో విచారణ జరిపిన కమిషన్ కేసీఆర్ విషయంలోనూ అదే విధానాన్ని అనుసరిస్తుందా, లేక కేవలం కమిషన్ అధికారుల సమక్షంలోనే ఇన్ కెమెరా విచారణ జరుగుతుందా అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది.
80,000 కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే ఎప్పుడో తీరిపోయింది దాని బాకీ. పంటలు పండేది ఒక్కొక్కసారి పండితే 3-3 కోట్ల టన్నులు పండుతుంది. ఉసుకమన్నట్టే పండుతుంది వడ్లు. మీరందరూ కూడా చూస్తారు. నేను హెలికాప్టర్ మీద అక్కడ ఇక్కడ వదిలి ఆ కలాల సమయంలో ఎక్కడ చూసినా కానీ ఆ టార్పాలిన్ పేపర్లు, వడ్ల కుప్పలు, డాంబర్ రోడ్లు అన్నీ ఆక్రమించేస్తారు. సగం డాంబర్ రోడ్డే ఉంటుంది మనం పోవడానికి. అంత బ్రహ్మాండంగా పంట పండుతుంది. దాన్ని చూసి చాలా సంతోషం అనిపిస్తుంది, గుండెలు ఉప్పొంగుతాయి. ఎస్, ఈ దీనికోసమే తెలంగాణ తెచ్చుకున్నాము అనే ఒక సిస్టంలో నేను మనోళ్ళు అక్కడ అంటే కూడా నేను అంటే మరి మీరు ఎందుకు తెచ్చారు తెలంగాణ నాకు అర్థం కాదు. ఎక్కడ వదిలిపెట్టరు, ఎక్కడ కూడా వాగులలో వదిలిపెట్టరు. ఇలా మనం చెక్ డ్యాములు కట్టుకున్నాం, ఆ ట్రిక్కు మనకు తెలుస్తుంది, వేరే ఏమని తెలియదు, ఈవెన్ అధికారులకు కూడా తెలియదు. వాగులో ఇడిచిపెడితే చెక్ డ్యాములు నిండితే గ్రౌండ్ వాటర్ మంచిగా ఉంటుంది, బోర్లు మంచిగా పోతాయి, సింపుల్ ముచ్చట. అదే వేరే వాళ్ళు అయితే నో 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 బాగులు ఎట్లా ఇస్తారండి, బుద్ధి లేదా మీకు అన్నా, what is this అని అట్లుంటుంది. ఇవాళ రైతులకు పెట్టింది కూడా ఏ విధంగా అంటే మళ్ళీ 10 HP, 15 HP, 20 HP, 5 HP అట్లా పెట్టలే నేను. ఇక రైతుకు ఉచిత కరెంట్ ఇస్తానప్పుడు కడుపు నిండా అందాలి అంతే. నువ్వు ఎన్ని HP పెట్టుకున్నావు, ఇలా రైతు దగ్గరకు వచ్చేవాడు కోన ఆయన అడిగే కొడుకు లేడు. లేకపోతే కరెంటు వాళ్ళు పెట్టే బాధలు కూడా మామూలు ఉండకపోవు. అవి కోసేసుడు, వైర్లు కోసేసుడు, బెదిరించుడు, పట్టకపోవుడు, అవన్నీ కూడా మనం అనుభవించినాం. ఈరోజు తెలంగాణ దానిలో నుంచి ఫ్రీ అయి బయటపడ్డది. వ్యవసాయ రంగం చాలా చక్కగా పోతున్నది. నిన్న మొన్న మీరు చూసుంటారు, రాష్ట్రంలో ఉన్న గిర్నీలు పట్టలేకపోతున్నాయి వడ్లు, ఎంతగానో పడతా సామర్థ్యం లేదు. దానికి అది పెద్ద జపాన్ కంపెనీ ఒకటి పెద్ద సటాకా ఉంటుంది అని పిలిపించి మనం మాట్లాడినాం. ఇంకో కోటి టన్నులకు 2.5 కోట్లకు మనం పెడితేనే కర్తది రూపాయలు లేకపోతే గలవది. ఎందుకంటే పసలు అయిపోయి అటు ఇటు చూస్తాం లేదు, మళ్ళీ నెక్స్ట్ పసలు వస్తూనే ఉన్నది.